రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అలిపిరి దగ్గర పుణ్యక్షేత్రాల నమూనాల నిర్మాణం కోసం తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి పది ఎకరాల భూమిని ఈ దేవలోక్ అనేటువంటి ప్రాజెక్ట్ కోసం అజయ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి పది సంవత్సరాలకి లీజుకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత ప్రభుత్వ మార్పిడి జరగడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన అలిపిరి దగ్గర ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన ఈ పది ఎకరాల భూమిని, అంటే దేవలోక్ కోసం గత ప్రభుత్వం కేటాయించినటువంటి ఈ పది ఎకరాల భూమిని వేరే హోటల్కి ఇచ్చేందుకు, అది కూడా ఒబెరాయ్ గ్రూప్కి చెందినటువంటి హోటల్కి ఇచ్చేందుకు, అక్కడ ముంతాజ్ హోటల్ నిర్మించేందుకు జగన్మోహన్ రెడ్డి అజయ్ కుమార్ని పిలిపించి గన్ను పెట్టి అతన్ని బెదిరించి ఆ ప్రాజెక్ట్ నుంచి అతన్ని తొలగించేలాగా చేశారు అంటూ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఇప్పుడు br naidu జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, ఈ ముంతాజ్ హోటల్ వ్యవహారంలో అసలు జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముంతాజ్ హోటల్కు జగన్ భూమి ఇవ్వడం వెనక జరిగింది ఇదే. అలిపిరి వద్ద ముంతాజ్ హోటల్ కట్టుకోవాలని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒబెరాయ్ గ్రూప్నకి పది ఎకరాలు తిరుమల తిరుపతి దేవస్థానం ల్యాండ్ అయితే ఇచ్చారు. అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి కిక్కురు మనలేదు, ఓకే అని తీర్మానాలు కూడా చేయించారు. నిజానికి ఆ ల్యాండ్ను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పుణ్యక్షేత్రాల నమూనాలను నిర్మించేందుకు దేవలోక్ అనేటువంటి ప్రాజెక్ట్ని అయితే చేపట్టారు. ఆ ప్రాజెక్ట్ కోసం అజయ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి పది ఎకరాల స్థలాన్ని అయితే లీజుకి ఇవ్వడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం రాగానే ఆ భూమి మీద వైసీపీ ప్రభుత్వం అలాగే జగన్మోహన్ రెడ్డి కన్నేసిందని, స్టార్ హోటల్ నిర్మించేందుకు ఆ పది ఎకరాల భూముల్ని ఒబెరాయ్ గ్రూపునకు కేటాయించేందుకు జగన్మోహన్ రెడ్డి అజయ్ కుమార్ను ఆ ప్రాజెక్ట్ నుంచి వైదొలగేలా చేశారని, ఇందుకోసం జగన్మోహన్ రెడ్డి అజయ్ కుమార్ని పిలిపించి గన్ను పెట్టి బెదిరించారని ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయినటువంటి br naidu జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేశారు. బెదిరించి దేవలోక్ ప్రాజెక్ట్ నుంచి అజయ్ కుమార్ వైదొలిగేలాగా చేసి కోట్ల రూపాయలు లంచాలు తీసుకొని ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి ఆ పది ఎకరాల భూమిని ముంతాజ్ హోటల్ నిర్మించేందుకు ఒబెరాయ్ సంస్థకి ఇచ్చేసినట్లుగా br naidu అయితే ఆరోపణలు చేస్తున్నారు. జగన్కి ఇచ్చినటువంటి లంచాల మహిమతో ఇక ఎవరు అడ్డుకోరనేటువంటి ధైర్యంతో ముంతాజ్ హోటల్ పేరుతో ఒబెరాయ్ గ్రూపు అక్కడ నిర్మాణాలు ప్రారంభించిందంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి భూములను జగన్మోహన్ రెడ్డి ఇలా ముంతాజ్ హోటల్కి ఇవ్వడం పట్ల కూడా తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమైంది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలిపిరిలో ముంతాజ్ అనేటువంటి పేరుతో హోటల్ కట్టడం వివాదాస్పదమైంది. భూమన అయితే స్వాముల్ని పిలిపించి మరీ దీక్షలు చేయించారు. అసలు ఇచ్చిన వాళ్ళే ఇలా చేయడంతో భక్తులైతే ఆశ్చర్యపోయారు. నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ స్వాములను పిలిపించి మరీ దీక్షలు చేయించారు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ముంతాజ్ అనేటువంటి, అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల్లో ముంతాజ్ అనేటువంటి పేరుతో ఒబెరాయ్ గ్రూప్స్ వారు హోటల్ నిర్మిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు తిరుమల తిరుపతి దేవస్థానం భూముల్లో ముంతాజ్ అనేటువంటి పేరుతో ఈ హోటల్ని ఎలా నిర్మిస్తారు అంటూ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత అయితే వ్యక్తమైనటువంటి నేపథ్యంలో భూమన కరుణాకర్ రెడ్డి స్వాములను పిలిపించి మరీ ఆయన దీక్షలు చేయించారు. అది కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దానికి కారణం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పనిచేసేటువంటి సమయంలో వారు ఒబెరాయ్ గ్రూప్స్కి ఈ ముంతాజ్ హోటల్ నిర్మాణం కోసం తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి పది ఎకరాల భూమిని వాళ్ళు ఇచ్చి ఇప్పుడు ఆ భూముల్లో ముంతాజ్ హోటల్ నిర్మిస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి స్వాములు పిలిపించి మరీ దీక్షలు చేయించడం ఏంటి, ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఇచ్చినటువంటి వాళ్ళే ఇలా చేయడం మీద చేయడంతో భక్తులైతే ఆశ్చర్యపోయారు. టీడీపీ ప్రభుత్వం భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఒబెరాయ్ గ్రూప్ని అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్లేందుకు ఒప్పించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి మళ్ళీ ఆ స్థలాన్ని అయితే అప్పగించారు. అయితే అసలు హోటల్కి లీజుకి ఇచ్చినటువంటి వైసీపీ నేతలు ఇప్పుడు టీటీడీ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి ఇస్తున్నారంటూ మళ్ళీ ఆరోపణలు చేయడం ఇక్కడ నిజంగా చర్చనీయాంశంగా అయితే మారింది. ఎందుకంటే అసలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆ మధ్యకాలంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో చంద్రబాబు గారు పుణ్యక్షేత్రాల నమూనాలు నిర్మించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి పది ఎకరాల భూమిని అలిపిరి దగ్గర దేవలోక్ అనేటువంటి ప్రాజెక్ట్ కోసం అజయ్ కుమార్కి అయితే లీజుకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అజయ్ కుమార్ని పిలిపించి ఈ దో దేవలోక్ అనేటువంటి ప్రాజెక్ట్ నుంచి ఆయన్ని తొలగించినట్లుగా, ఆయన ఆయనకి గన్ చూపించి బెదిరించి ఆయన్ను ఆ ప్రాజెక్ట్ నుంచి తొలగించినట్లుగా తిరుమల తిరుపతి దేవస్థానం చెందినటువంటి చైర్మన్ br naidu అయితే ఆరోపణలు చేస్తున్నారు. సో దాని ప్రకారంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఒబెరాయ్ గ్రూప్కి పది ఎకరాలు ముంతాజ్ హోటల్ నిర్మాణం కోసం ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలే అక్కడ ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నారు అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.